హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు వంటింట్లో ప్రత్యేకమైన రుచికరమైన వంటకము అరటికాయ వేపుడు. సింపుల్గాను ఆరోగ్యకరంగాను ఉండే ఈ వంటకం అన్నం పప్పులో తింటే మరింత రుచిగా ఉంటుంది.
చూడండి, దీన్ని బాగా వాష్ చేసుకొని వచ్చినాను. వాష్ చేసుకొచ్చిన తర్వాత దీన్ని ఇటుపక్క ఇట్లా కట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇట్లా కట్ చేసేసేయాలి. ఇటుపక్క కూడా అంతే. చూడండి, ఇట్లా కట్ చేసేసి ఈ మొత్తం తొక్కను తీసేస్తాను. చూడండి, తొక్క తీసేసినాను. దీన్ని మనము ఈ చూడండి ఇట్లా ఇట్లా రౌండ్గా, మరీ మందము కాదు మరీ పల్చన కాదు, ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక్కోసారి ఒక్కో టైప్గా చేసుకుందాము. చూడండి చూడండి ఒక గిన్నె తీసుకొని దీంట్లో వాటర్ పోస్తున్నాను. దాంట్లో ఈ ముక్కలన్నీ వేసేద్దాము. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి కొంతసేపు ఇట్లా కలబెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము. చూడండి, స్టవ్ మీద పెట్టినాను. టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. ఇది ఉడకనిద్దాము. చూడండి, ఉడుకుతుంది కదా, ప్లేట్ పెడతాను. Two minutes. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఉడికిపోయింది. అంతే, స్టవ్ ఆపేద్దాము. అంతే, టూ మినిట్స్ కూడా పట్టుతుంది అనమాట, అంత తొందరగా అయిపోతుంది. అరటికాయ కదా, తొందరగా ఉడికిపోతుంది. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టినాను. దాంట్లో చూడండి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. చూడండి, కొద్దిగా ఆవాలు వేసుకుందాము. పచ్చసనపప్పు, ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇప్పుడు ఉడకపెట్టుకున్నాం. చూడండి అరటికాయని. చూడండి, కొంతసేపు అట్లా వేపుకుంటాము. ఆల్రెడీ మనం అరటికాయలో కొద్దిగా ఉప్పు వేసినాము, ఇప్పుడు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు చూడండి, కొంతసేపు అట్లా వేగనిద్దాం. చూడండి, కొంతసేపే అట్లా కలబెట్టాల్సింది. ఈ టైంలో కొద్ది కారం వేసుకోవాలి మనము. కొంతసేపు అట్లా కలబెట్టుకోవాలి. కొంతసేపు అట్లా వేగిందనుకోండి, అంత ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ ఫ్రై.
చూడండి, ఇప్పుడు ఫ్రై వేగిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పౌడర్ చేసి పెట్టుకుంటాం అనమాట. మా నా ఛా మన ఛానల్లో ఉంది చూడండి ఒకసారి. ఈ పౌడర్ శనక్కాయ పప్పుల పొడి, దీన్ని దీని మీద ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా బాగా ఇట్లా కొంతసేపు అట్లా వేపుకుంటే సరిపోతుంది. ఈ పొడి వేస్తే భలే టేస్ట్గా ఉంటుంది చూడండి. అంతే, మన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. అంతే, స్టవ్ ఆపేయాలన్నమాట. చూడండి, ఆపేసాను. అంతే, మన ఛానల్లో ఉంది చూడండి ఒకసారి. ఈ పౌడర్ శనక్కాయ పప్పుల పొడి, దీన్ని దీని మీద ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఎన్నో రకాలుగా మనము చేసుకుంటాం కదా అరటికాయ ఫ్రైని. ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో చూడండి. ఒకసారి ట్రై చేయండి.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.